మేడం, మీరు కూడా సుదీర్ఘకాలం నుంచి రాజకీయాల్లో ఉన్నారు. ఈ మధ్యకాలంలో మేము ముందుంటుంది కొండా సురేఖ ఇష్యూకి సంబంధించి టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ మధ్య జరుగుతున్నటువంటి ఆ పొలిటికల్ రైవల్రీ ఒక కుటుంబాన్ని టార్గెట్ చేస్తూ ఆమె మాట్లాడిన సందర్భంలో చాలా రకరకాల విమర్శలు.
కొద్దిగా వెనక పెట్టాను నువ్వు కెమెరా ఫోటోగ్రాఫర్.
భారతీయ జనతా పార్టీలో ఒక సీనియర్ మెంబర్గా, ఎంపీగా గతంలో మీరు మాజీ మంత్రిగా చేశారు. నాలుగు వైపు చాలా మంది మీరు పాటిస్తున్నారు. దీన్ని ఎట్లా చూస్తారు?
కొండా సురేఖ నాతో పాటు సహచరి, నాకు నేను మంత్రిగా ఉన్నప్పుడు తను కూడా నాతోటి మంత్రిగా పనిచేసింది. మాకందరూ కూడా చాలా కలిసి ఉండేటటువంటి వాళ్ళు మా సమయంలో. కానీ ఈరోజు తను మాట్లాడిన మాటల మటుకు చాలా అభ్యంతరకరంగా ఉన్నాయి. ఒక మహిళగా రాజకీయాలు వేరు, ఒక మహిళ ఒక ఇతరుల మీద వారికి అవమానం జరిగే విధంగా మాట్లాడటం వేరు. తను ఆవేశపూరితంగా మాట్లాడిందా, కోపంగా మాట్లాడిందా, ఎట్లా మాట్లాడిందా అనేది ప్రశ్న కాదు కదా. ఒకసారి నోట్లోంచి మాట బయటికి వెళ్ళిపోయిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోలేమనేటటువంటి విషయం మనం రాజకీయ నాయకులు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయ నాయకులు ఏ మాట మాట్లాడినా చాలా ఆలోచించి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనకు ఆవేశం వచ్చినా, ఆవేదన వచ్చినా, ఏదొచ్చినా కూడా ఇతరులను నిందించాల్సినటువంటి అవసరం లేదు. మనం ఎవరి మీదనో కోపం తీసి అత్త మీద కోపం ఇతరుల మీద వేస్తే లాభం లేదు. సో ఈరోజు ఒకరిని టార్గెట్ చేసి ఒక మహిళను పట్టుకొని ఒక ఫ్యామిలీని, అంటే పొలిటికల్ గా రాజకీయాలకు సంబంధం లేనటువంటి వాళ్ళు ఒక సినిమా రంగానికి చెందినటువంటి ఒక మంచి పేరున్నటువంటి ఫ్యామిలీ వాళ్ళు, ఆ కుటుంబాన్ని మనం ఈరోజు వారి గురించి మాట్లాడడం ఏమాత్రం మనకు అసలు మనకు మాట్లాడేటువంటి అర్హత లేదని నేను భావిస్తున్నా. వాళ్ళకి రాజకీయాలు ఉన్న వ్యక్తులైతే రాజకీయాలు విమర్శించుకోవచ్చు, వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు. వారు కంప్లీట్ సినిమా రంగానికి చెందినటువంటి వాళ్ళు, వాళ్ళ ఒక గొప్ప గౌరవాన్ని ఈరోజు సినిమా రంగంలో పొందినటువంటి కుటుంబం అది. వారు వారి సొంత విషయాల్లో, సొంత కుటుంబ విషయాల్లో మనం తలదూర్చడం అనేది కూడా సమంజసం కాదు. మరి కొండా సురేఖ మరి ఆ విధంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందో అది ఏమాత్రం కూడా అటువంటి మాటలు మటుకు అభ్యంతరకరం.
కేటీఆర్ కూడా పదవిలో ఉన్నప్పుడు పదవి అహంకారం ఉన్నప్పుడు చాలా మంది సినిమాలో ఉన్నటువంటి ఆడపిల్లల పట్ల దురుసుగా ప్రవర్తించాలని కూడా ఆయన కామెంట్ చేశారు. ఎట్లా చూస్తారు?
ఇటువంటి మాటలు మాట్లాడడం అభ్యంతరకరం అంటున్నాను.